2024కు ముందు ప్రపంచం అటెన్షన్ అంతా ఉక్రెయిన్ రష్యా యుద్ధంపైనే ఉండేది. కానీ మిడిల్ ఈస్ట్లో అంతకు మించిన అగ్గి రాజుకుంది. 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడులకు 2024లోనే ప్రతీకారం మొదలైంది. ఆ ప్రతీకారం ఇప్పుడు పశ్చిమాసియాలో చాలా దేశాలను ధ్వంసం చేస్తుంది. మొదట గాజా, తర్వాత లెబనాన్, ఆ తర్వాత ఇరాన్, ఇప్పుడు సిరియా, యెమెన్. ఇజ్రాయెల్పై ఒక్కరోజు జరిగిన దాడులకు ప్రతీకారం ఈ రేంజ్లో ఉంటుందా అని ప్రపంచమే ఆశ్చర్యపోయేలా శత్రువులపై విరుచుకుపడుతుంది టెల్ అవీవ్. ఈ దాడులకు సిరియా అంతర్యుద్ధం తోడవ్వడంతో మిడిల్ ఈస్ట్ నిప్పుల కొలిమిలా మారింది.
యుక్రెయిన్ రష్యా యుద్ధ భూమిలో మారుతున్న వ్యూహాలు, సిరియా అంతర్యుద్ధం, మారిన మిడిలీస్ట్ పరిణామాలు. 2024ని యుద్ధ ఏడాదిగా మార్చేసిన బెంజమిన్ నెతన్యాహు. యుక్రెయిన్ రష్యా యుద్ధం 2024లోనూ ముగింపునకు నోచుకోలేదు. చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్, భారత ప్రధాని మోడీ వంటి లీడర్లు వార్ జోన్లో పర్యటించి శాంతి సందేశాలిచ్చినా యుద్ధంలో తగ్గేదెలే అన్నారు జెలెన్స్కీ, పుతిన్. అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాల తర్వాత యుద్ధభూమిలో వ్యూహాలు ఊహకందని రీతిలో మారటం మొదలైంది. ఓటమి తర్వాత బైడెన్ యుక్రెయిన్ను మాస్కోపైకి ఉసిగొల్పారు. లాంగ్ రేంజ్ మిస్సైళ్లను రష్యాపైకి సంధించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అక్కడితో కూడా ఆగలేదు. యుక్రెయిన్కు భారీ ఎత్తున ఆయుధ ప్యాకేజీలు ప్రకటిస్తూ పుతిన్ను మరింత రెచ్చగొట్టారు. ఫలితంగా క్రిస్మస్ రోజే కీవ్కు చుక్కలు చూపించారు పుతిన్. అంతేనా, యుద్ధభూమిలోకి పుతిన్కు మద్దతుగా కిమ్ తన సైనికులను దించటం ఈ యుద్ధాన్ని మరో మలుపు తిప్పింది. చివరికి పుతిన్ తన అణ్వస్త్రాలను బయటికి తీసేందుకు సిద్ధం కావటం ఆ యుద్ధాన్ని ఎటు తిప్పుతుందో అన్న ఆందోళనకు దారితీసింది. ఇలా 2024 యుక్రెయిన్ వార్ జోన్ను మరింత భీకరంగా మార్చింది. కానీ అంతకు మించిన చిచ్చు మరోచోట రాజుకుంది. 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్ను దారుణంగా దెబ్బకొట్టింది హమాస్. టెల్ అవీవ్పై ఒక్కసారిగా విరుచుకుపడి విధ్వంసం సృష్టించింది. ఆ దేశ పౌరులను బందీలుగా పట్టుకుపోయింది. కానీ ఆనాడు తాము చేసింది ఎంత పెద్ద తప్పో హమాస్కు 2024లోనే తెలిసింది. 2024 ఆరంభం నుంచి గాజాలో ఇజ్రాయెల్ విధ్వంసం మొదలైంది. భారీ గ్రౌండ్ ఆపరేషన్తో హమాస్ ముఖ్య నేతలను ఒక్కొక్కరిగా ఎలిమినేట్ చేస్తూ ముందుకెళ్లింది. హమాస్ కమాండర్లలో ఒక్కరంటే ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అంతం చేసింది. హమాస్ చీఫ్ హనియేను ఇరాన్ క్యాపిటల్ సిటీ టెహ్రాన్లోనే ఎలిమినేట్ చేసి ఆ దేశంతోనూ కయ్యానికి కాలుదువ్వింది. ఇంత చేసిన తర్వాత ఇరాన్ ఊరుకుంటుందా? వందల మిస్సైళ్లను ఇజ్రాయెల్పై సంధించి సవాల్ చేసింది. అప్పుడు మొదలైంది మిడిల్ ఈస్టులో అసలు విధ్వంసం. ఎప్పుడైతే టెహ్రాన్ యాక్షన్ మార్చిందో దానికి కౌంటర్గా నెతన్యాహు ఎయిర్ ఫోర్స్ పక్కాగా స్కెచ్ వేసి ఇరాన్పై విరుచుకుపడింది. ఆ దేశ అణు స్థావరాలను ధ్వంసం చేసింది. దానికి కొద్ది రోజుల ముందే ఇజ్రాయెల్ 10 ఏళ్ల నాటి ప్లాన్ను ఆచరణలో పెట్టింది. 2024 సెప్టెంబర్ 17 మిడిల్ ఈస్ట్ మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన రోజది. ఆ రోజు లెబనాన్, సిరియాలో పేజర్లు, వాకీటాకీలు ఎవరో మంత్రం వేసినట్టు పేలిపోయాయి. ఆ దెబ్బతో హిజ్బుల్లా నిలువునా వణికిపోయింది. దాదాపు 5,000 పేజర్లు హిజ్బుల్లా ఫైటర్ల చేతిలో ఉండగానే పేలాయి. ఇది జరిగిన కొద్ది రోజులకే హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను మొసాద్ పకడ్బందీగా ప్లాన్తో ఎలిమినేట్ చేసింది. అక్కడితో అయిపోలేదు. లెబనాన్లో హిజ్బుల్లా ఫైటర్ల అంతమే లక్ష్యంగా భీకర దాడులు చేసింది. వందల యుద్ధ విమానాలతో హిజ్బుల్లా స్థావరాల ధ్వంసమే లక్ష్యంగా విరుచుకుపడింది. అచ్చంగా హమాస్ కమాండర్లను ఎలా ఎలిమినేట్ చేసిందో అదే స్టైల్లో లెబనాన్లోనూ రెచ్చిపోయింది. హిజ్బుల్లా కథ ముగిసింది. ఇక మిడిల్ ఈస్టులో అంతా నార్మల్ అవుతుంది అనుకుంటున్న సమయంలో సిరియా అంతర్యుద్ధం పీక్స్ కు చేరుకుంది. శత్రువులపై ఇజ్రాయెల్ గేర్ మార్చిన అదే టైంలోనే పుష్కర కాలంగా కొనసాగుతున్న సిరియా అంతర్యుద్ధం పీక్స్ కు చేరుకుంది. రెబల్స్ ఒక్కో నగరాన్ని ఆక్రమించుకుంటూ రాజధానికి రీచ్ అయ్యారు. యుక్రెయిన్తో యుద్ధంలో పుతిన్ బిజీగా ఉండటంతో చేసేది లేక అసద్ చేతులెత్తేశారు. ప్రాణాలు కాపాడుకుంటే అదే చాలని భావించి రష్యా ఫ్లైట్ ఎక్కేశారు. సాధారణంగా అయితే అసద్ అల్ బషర్ దేశం విడిచిన తర్వాత సిరియా చల్లబడాలి. కానీ అలా జరగలేదు. ఎందుకంటే సిరియా అంతర్యుద్ధం మరొకరికి అస్త్రంగా మారింది. ఓవైపు గాజాలో హమాస్పై, మరోవైపు లెబనాన్లో హిజ్బుల్లాపై విరుచుకుపడుతున్న అదే సమయంలో నెతన్యాహు సిరియాపై గురిపెట్టారు. డిసెంబర్ 7వ తేదీ అర్ధరాత్రే అసద్ ప్రభుత్వం ఇక నిలవడం అసాధ్యమనే నిర్ణయానికొచ్చేశారు. దీంతో సిరియాలోని వందలాది వ్యూహాత్మక స్థావరాలను ధ్వంసం చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. మొదట సిరియా యుద్ధ విమానాలు, క్షిపణులు, సబ్మెరైన్లు, నౌకలను ధ్వంసం చేయాలని డిసైడ్ అయ్యారు. డిసెంబర్ 10న దాదాపు 350 యుద్ధ విమానాలతో అనుకున్నట్లే 320 లక్ష్యాలపై విరుచుకుపడ్డారు. మొదటి రోజే సిరియా వాయుసేన, నేవీ ఆయుధాలను 80% దెబ్బతీశాయి. 2 కీలక పోర్టులు నామరూపాలు లేకుండా పోయాయి. 15 యుద్ధ నౌకలు, రాడర్లు, మిస్సైళ్లు, యుద్ధ హెలికాప్టర్లు దెబ్బతిన్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఇజ్రాయెల్ కేవలం 48 గంటల్లో 480 దాడులు చేసి సిరియాలో అల్లకల్లోలం సృష్టించింది. హమాస్, హిజ్బుల్లాతో వైరం ఉంది కాబట్టి గాజా, లెబనాన్లో దాడులు చేశారు. కానీ సిరియాపై ఎందుకు దాడి చేసినట్టు? ఎందుకంటే ఇజ్రాయెల్కు ముప్పుగా మారిన హమాస్, హిజ్బుల్లా గ్రూపులకు సిరియా ఆశ్రయమిస్తోంది కాబట్టి. పైగా ఇజ్రాయెల్ నియంత్రణలో ఉన్న గోలన్ హైట్స్ సమీపంలో హయా తహ్రీర్ అల్ షామ్ వంటి సిరియా తిరుగుబాటు దళాలు పాగా వేశాయి. దీంతో తమకు ముప్పు పొంచి ఉందని ఇజ్రాయెల్ భావించింది. ఇదే సమయంలో రసాయన ఆయుధాలు, అధునాతన ఆయుధాలు శత్రువుల చేతుల్లోకి చేరితే ఇజ్రాయెల్ భద్రత మరింత రిస్కులో పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే సిరియాలో శత్రుశేషం మిగలకుండా చూసుకోవటం ఇజ్రాయెల్కు ముఖ్యం. అప్పటి వరకు ఇరాన్ మద్దతుతో దశాబ్దాల పాటు అధికారంలో ఉన్న అసద్ ప్రభుత్వం కూలిపోవటం వల్ల సిరియాలో యాక్షన్ మార్చేందుకు ఇజ్రాయెల్కు అవకాశం వచ్చింది. సిరియా ద్వారా లెబనాన్లోని హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూపునకు ఇరాన్ చేసే ఆయుధాల స్మగ్లింగుకు అడ్డుకట్ట వేసేందుకు ఇదో అద్భుత అవకాశంగా భావించి యాక్షన్ మార్చింది. చివరికి సిరియాలో శత్రుశేషమే కాదు, ఆయుధాలు కూడా లేకుండా దాడులు చేసి విజయం సాధించింది. కానీ ఇక్కడితో కూడా నెతన్యాహు ఆగలేదు. హమాస్ కథ ముగిసింది. హిజ్బుల్లా స్టోరీకి ఆల్మోస్ట్ ఎండ్ కార్డ్ పడిపోయింది. సిరియాలోనూ శత్రువులకు ఆశ్రయం దొరక్కుండా దాడులు చేసి సక్సెస్ అయింది. ఇక్కడితో మిడిలీస్టులో మంటలు చల్లార్తాయని అంతా భావించారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే హౌతీ తిరుగుబాటుదారులు ఇజ్రాయెల్ రాజధానిపై ప్రొజెక్టైల్ క్షిపణిని ప్రయోగించారు. దీంతో నెతన్యాహు మళ్లీ వార్ మోడ్లోకి వెళ్లాల్సొచ్చింది. ఇంకేముంది, కథ మళ్లీ మొదటికొచ్చింది. హౌతీల కేర్ అడ్రస్ ఏమెన్పై యాక్షన్ మార్చింది. భీకర దాడులతో విరుచుకుపడుతోంది. ఏమెన్కు చెందిన ప్రధాన రవాణా నౌకాశ్రయం హూదేది పోర్ట్, దీన్ని కూడా ధ్వంసం చేసింది. దీంతో పాటు 2 విద్యుత్ స్టేషన్లు, మరో 2 నౌకాశ్రయాలపైన ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల తర్వాత ఏమెన్లోని సనా తీర ప్రాంతాల్లో హౌతీ ఉగ్రవాదుల స్థావరాలను ఇజ్రాయెల్ వైమానిక దళం ధ్వంసం చేసిందని నెతన్యాహు చెప్పారు. ఇరాన్ మద్దతున్న ఉగ్రశక్తులను కూకటి వేళ్లతో పెకిలిస్తామని ఇజ్రాయెల్ ప్రధాని స్పష్టం చేశారు. తాము చేపట్టిన పని పూర్తి చేసే వరకు తగ్గేది లేదని నెతన్యాహు తేల్చి చెప్పారు. ఇజ్రాయెల్కు ఎవరు హాని చేసినా వారిని వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. అంటే దీనర్థం మిడిలీస్ట్ యుద్ధం ఇప్పట్లో ముగిసేది లేదనే.